ఏం చేస్తున్నావు మల్లిక?
పాలు బావా తాగవా?
అందరికీ బూస్టా?
హార్లిక్స్.
మరి నేను చిన్నపిల్లని కాదు మల్లిక.
చిన్నపిల్లలు తాగరు బావా, పెద్దోళ్ళు కూడా తాగవచ్చు.
ఇదేంది మళ్ళా? ఇది మల్లికాస్ గార్డెన్. గుడ్డు పెట్టింది. స్ట్రీట్ వ్యూ అండి. సో అందులో ఇండియన్స్ ఉంటారు, ఇందులో తమిళ్ వాళ్ళు ఉంటారు, ఇందులో పంజాబ్ వాళ్ళు ఉంటారు, ఇందులో ఇంగ్లీష్ వాళ్ళు ఉంటారు. సో ఇందులో కూడా మేము ఇండియన్సే ఉంటాం. సో ఇది మా రూమ్ అనుకోండి. ఆ బిల్డింగ్లో కనిపిస్తుంది చూసారా, అది పారామంట అన్నట్టు. పారామంట, ఇది వెస్ట్ మైట్. ఇంకా అయిపోలే నీ పోహ?
అయిపోయింది బావా.
అయిపోయిందా? Ready to eat. ఇది మల్లిక పోహ లైట్గా తింటున్నా. లేక ఇది మొన్న కొన్నావు కదా, ఎట్లా ఉంది? బాగుందా ఇది?
బాగుంది. నేను ఝాన్సీ అక్క దగ్గర చూసినాను.
బాగుందా?
బాగుంది,
రిజల్ట్ ఏమైనా ఉందా?
మంచిగా ఉంది. హ్యాండ్ స్మూత్గా అవుతుంది.
ఓకే, ఇది వాడండి గాయస్ ఎవరైనా సిడ్నీలో ఉంటే. ఎక్కడ తీసుకున్నారు? కోల్సా లోడ్సా? పోలీస్లో తీసుకున్నట్టు. బాగుంది, స్మెల్ కూడా బాగుంది. ఓకే, ఎంత దీని ప్రైస్? 20, 25, $13 అంట.
13, 1360, 1360.
ఓకే, బాగుంది ఇది. ఎవరైనా వాడితే వాడండి girls. Hi guys, welcome back. అందరు ఎలా ఉన్నారు? మేము వచ్చేసి ఈరోజు మేరీల్యాండ్ షాపింగ్ మాల్కి వెళ్తున్నాం అన్నట్టు. మొన్న మేరీల్యాండ్స్ షాపింగ్ మాల్ వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి ఉంటుంది. సో అందులో ఒక డ్రెస్ నచ్చినట్టు, అది తీసుకుందాం అని చెప్పేసి నైట్ అయిపోయినండే. సో అందుకే వెళ్తున్నాం. ఈరోజు సండే. డేట్ ఎంత మళ్ళీ ఈరోజు?
Sunday fun day.
Sunday. ఈరోజు నైట్ టైం చేంజ్ అయినుండే. సో 4.5 5.5 hours ఉంటుంది. ఎవరి 6 మంత్స్కి ఒకసారి టైం చేంజ్ అవుతుంటుంది. సో అది ఇక్కడ నుంచి 5-10 minutes, 5 minutes అనుకోండి. ఇక స్ట్రైట్గా రోడ్ అవతలనే మేరీల్యాండ్స్ ఉంటుంది. మేము వెస్ట్ మైడ్లో ఉంటాం. బాగా చూస్తున్నాం ఈ మధ్యన.
తీసుకొచ్చినావు అన్ని లెటర్స్ ఇంట్లో.
మళ్ళీ మొన్న నాకు
నాకు ట్యాక్స్ మనీ కూడా వచ్చినాయి.
ఎంత వచ్చినాయి ఏంది?
లచ్చా $2000.
2000. మళ్ళీ దీంట్లో దూరింది బ్లాక్ షూస్ కావాలని. ఎంత అవి?
170.
ఏమైనా ఆఫర్స్ ఉంటే ఇట్లా పెడతారు అన్నట్టు. 170ది 130కి అట్లా వస్తాయని చెప్పేసి. బాగుంది షూస్. దీని ప్రైస్ ఎంత మరి? $90 అంట.
స్పేర్గా మనకు బెల్టులు కావాలంటే దీంట్లో వచ్చి చూడండి ఒకసారి. షాప్ పేరు ఇది, బాగున్నాయి. ఎంత దీని కాస్ట్? $70. 110 ఉంటుంది. మంచిగా ఉంది డ్రెస్. నీ స్కిన్ అది కలిసిపోతుంది. Same same. అయ్యో ట్రిమ్మర్ తీసుకుందాం అని చెప్పేసి వచ్చినట్టు జేబీ హైఫైకి. సో అది ప్రైజ్లో మినిమం $100 పెట్టింది, ఏం రాదు. సో చిన్నది తీసుకుంటున్నాను ప్రస్తుతానికి టెంపరీ కోసం. ఇండియా నుంచి వచ్చేటప్పుడు తప్పకుండా తీసుకురండి ట్రిమ్మర్స్ ఎవరైనా ఉంటాయి. ఏదో అన్బాక్సింగ్ చేసేస్తాను ఇప్పుడు. ఇది $69 అంట. ఇండియా నుంచి వచ్చేటప్పుడు ట్రిమ్మర్ తప్పకుండా తీసుకురండి. సో దీంట్లో వచ్చేసి ఏమేమి ఇచ్చిందని చెప్పేసి చూపిస్తున్నా. సో మనకు మెయిన్ మిషన్, ఓ అమ్మ ఎంత పెద్దగా ఉంది ఇది, ఒక జేసీబీ లెక్కనే ఉంది ఇది.
ఏం బ్రాండ్ కొన్నావే?
ఫిలిప్స్ బ్రాండ్ ఇది. బ్రష్ ఇచ్చిందండి. ఫాస్ట్ ఫాస్ట్ అన్బాక్సింగ్. ఒక ఛార్జర్ ఇచ్చిందండి. ఛార్జర్ ఎక్కడైనా సేమ్ ఉంటుంది, కాకపోతే ఆస్ట్రేలియాలో వచ్చేసి ఇలా ఉంటాయి అన్నట్టు. మనం ఇండియా నుంచి ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ స్టూడెంట్గా వస్తుంటే మనం ఆస్ట్రేలియా అడాప్టర్ అని చెప్పేసి తీసుకోండి, 100 రూపాయలు ఏమో ఉంటుంది. అయ్యా ఇది మంగళ షాపులోకి ఇచ్చినట్టు ఇచ్చినుండే, ఎన్నిగానో ఇచ్చింది చూడు,
అందుకనే 69 పడ్డది మరి.
69. ఓకే వర్తీనే, చూద్దాం, బాగానే పనిచేస్తుంది. పెద్ద సౌండ్ ఏం లేదు చైనా లెక్క. మా ఫ్రెండ్ వచ్చేసి ఒకప్పుడు గిఫ్ట్ ఇచ్చినుండే. ఎప్పుడు ఇచ్చినాడంటే 2023లో ఇచ్చినుండే. ఈరోజు డేట్ ఇగో సండే 6, 2024. ఈరోజు రికార్డ్ చేస్తున్నాయి ఇది. దీని ప్రైస్ ఎంత అని చెప్పేసి లాస్ట్లో చూసుకుందాం. పాతగా నన్ను ఎవరైనా ఫాలో అవుతుంటే నేను స్నోయి మౌంటైన్లో కూడా బర్త్డే కేక్ కట్ చేసిన ఉంటుంది. నా బర్త్డే రేపు అనగా ఈరోజు సిటీకి వెళ్ళి మా వాడు ఒకసారి షాప్లో అడిగిన ఉంటుంది తీసుకోవాలని చెప్పేసి గిఫ్ట్గా ఇచ్చిన ఉండే. ఇక్కడ స్నోయి మౌంటైన్లో ఇచ్చిన ఉండే. సో అప్పటి నుంచి నేను ఇప్పటివరకు అసలు ఈరోజు సండే 6, 2024, దాదాపు మోర్ దెన్ 1 ఇయర్ తర్వాత, క్లోజ్ టు 2 ఇయర్స్ అనుకోండి, 2 ఇయర్స్ తర్వాత అన్బాక్సింగ్ చేస్తున్నట్టు. సీల్ కూడా చేయలేదు నేను అసలు. కొంతమంది కమెంట్లు చేస్తారు వాయిస్ క్లారిటీ లేదు బాగాలేదు అన్నట్టు. చూద్దాం కొత్తగా ఇది కూడా ట్రై చేద్దాం అన్నట్టు. గింబెల్ కూడా తీసుకొని ఉంటుంది, అది ఎక్కడ ఉంది లోపల, నెక్స్ట్ టైం చూపిస్తా ఎప్పుడైనా. సో ఇది దాదాపు మోర్ దెన్ $500 ఏమో ఉంటుంది, కొంచెం ఎక్స్పెన్సివ్నే. నా జీవితంలో నేను ప్రొఫెషనల్ బ్లాగర్ లెక్క మా వాడు నాకు గిఫ్ట్ ఇచ్చిన ఉండే. సో అది సంగతి. DJI ఇది ఫస్ట్ టైం టచ్ చేస్తున్నా, చాలా బరువు ఉంది. 500 గ్రామ్స్ ఉండొచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
DJI company వాడు కూడా ఇంత ప్రమోషన్ చేయలేదేమో. బ్యూటిఫుల్గా ఉంది కదా అసలు చూడడానికి బాగుంది. దాంట్లో ఆల్రెడీ ఇక లోపల 2 స్పీకర్లు, ఒక డివైస్ అన్నట్టు, ట్రాన్స్మిటర్ అన్నట్టు అనుకుంటా మేబీ. ఏముందో మరి. బ్యాగ్ ఇచ్చినుండే, బ్యాగ్లో లోపల ఏమైనా ఉన్నాయా? ఓహో, బుక్ ఇచ్చినుండే, లాగ్ బుక్. దానికి ఎట్లా యూజ్ చేయాలి ఏందని, వారంటీ ఏమో మేబీ అది కావచ్చు. చార్జర్ C type, క్లోజ్లో చూపి మళ్ళీ ఇట్లా షాప్. ఇంకో చార్జర్ ఇచ్చినుండే, మేబీ ఇది డివైస్ ఏందో మరి, దీనికి ఎట్లా యూజ్ చేయాలో తెలియదు, తర్వాత చూస్తూ దానికి షాంపుల్గా ఒక వీడియో చూసేసి నాయిస్ క్యాన్సిలేషన్ పర్పస్ అనుకుంటా మేబీ ఇది. చూడండి బ్యూటిఫుల్గా ఎంత మంచి మెరిసిపోతుందో. DJI bag high quality high స్టాండర్డ్గా ఉంది, బాగుంది అన్నట్టు. అందుకనే అంత వర్త్, ఎంత కాస్ట్లీ, అంత ఎక్స్పెన్సివ్ పెట్టుకుంటారు. లోపల ఏమీ లేదన్నట్టు, ఇది ఎంటీ బాక్స్. ఇక మామూలుగా బ్యాక్ సైడ్ ఇది హోల్డర్ ఉంది, ఎక్కడైనా హోల్డ్ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని ఇక వర్క్ అవుతుందా లేదా, వర్క్ అవుతుంటే ఇలా బ్లింక్ అవుతుంటుంది, లైట్ గ్రీన్ లైట్ వస్తుంటుంది. లేకపోతే ఇలా హోల్డ్ కూడా చేసుకోవచ్చు, అంతే. ఇలా ఫిక్స్ చేసుకొని ఇలా పట్టుకొని మాట్లాడడమే. ఇక కనెక్ట్ చేసుకొని తర్వాత మనం రికార్డ్ చేద్దాం నెక్స్ట్ వీడియో నుండి. దీంట్లో ఛార్జింగ్ 15 hours long lasting అంట. ఇది మల్లికకు, ఇది నాకు. సో ఇద్దరం ఇలా పెట్టుకొని ఇక రికార్డ్ చేస్తుంటే ప్రొఫెషనల్ బ్లాగర్ లెక్క బ్లాగులు వస్తుంటాయి నెక్స్ట్ టైం నుండి. ప్రైస్ ఎంత అని చెప్పేసి చూద్దామని చెప్పేసి చూపిద్దాం అన్నట్టు చూస్తున్నా. సో మోర్ దెన్ $500 ఎంత ఉండే. సో ఇది మావాడు ఇచ్చినుండే, ఎప్పుడు తీసుకున్నా అనేది కూడా చూస్తా. ఇక చూడండి ఆర్డర్ డేట్ కనిపిస్తుందా మళ్ళీ? ఆర్డర్ డేట్ ఈ రోజు డేట్ ఇచ్చినుండే. సో జూలై 3 నా బర్త్డే అన్నట్టు ఆ రోజు ఇచ్చినాడు మహేష్ వరకు పుల్ల. Thank you Baba, thanks for this gift. And మరో మంచి క్వాలిటీ ఆఫ్ వాయిస్తో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కెమెరామెన్ మల్లికతో Suman signing off from Sydney. Thanks guy, see you the next one. Bye.